మన భారతదేశం అనేది అత్యంత ప్రాచీనమైన దేశం. ఇక్కడ వెలసిన సింధు నాగరికత అన్నిటికన్నా ప్రాచీనమైనదిగా భావిస్తున్నాము. కానీ ఆ టైంలోనే ఇంకో నాగరికత కూడా ఉన్న విషయం ఈ మధ్య బయటపడింది. అదే వడ్నగర్. ఇప్పుడు మనం ఈ వడ్నగర్ రహస్యం ఏంటా అనే విషయం గురించి తెలుసుకుందాం. వడ్నగర్ భారతదేశంలోని గుజరాత్ రాష్ట్రంలోని మెహసానా జిల్లాలో ఉన్న ఒక చారిత్రాత్మక పట్టణం. దీని పురాతన పేరు అనర్థపూర్ అని, ఆనందపూర్ అని కూడా అనేవారు. 2700 సంవత్సరాలకు ముందు గొప్ప సాంస్కృతిక, చారిత్రాత్మక ప్రాముఖ్యతను కలిగి ఉన్న గొప్ప వారసత్వ పురాతన స్మారక కట్టడాలకు ప్రసిద్ధి చెందింది. చారిత్రాత్మకంగా 4th are 5th సెంచురీలో గుప్త రాజవంశం పాలనలో వడ్నగర్ ఒక ముఖ్యమైన కేంద్రంగా ఉంది. ఆ సమయంలో ఇది బౌద్ధ కేంద్రం కూడా. చైనీస్ యాత్రికుడు బౌద్ధ సన్యాసి జువాన్జాంగ్ భారతదేశాన్ని పర్యటన సమయంలో వడ్నగర్ ను ప్రదర్శించిన విషయాన్ని తన రచనలలో పేర్కొన్నారు. వడ్నగర్ లో అనేక చారిత్రక మరియు పురావస్తు ఆకర్షణలు ఉన్నాయి. అత్యంత ముఖ్యమైన ప్రదేశాలలో ఒకటి శర్మిష్ఠా సరస్సు. దీనిని శర్మిష్ఠా తాలాబ్ అని కూడా పిలుస్తారు. ఈ పురాతన రిజర్వాయర్ ని అశోక చక్రవర్తి పాలనలో నిర్మించారని మరియు ఔషధ గుణాలు కలిగి ఉన్నట్లు నమ్ముతారు. ఈ సరస్సు చుట్టూ అందమైన దేవాలయాలు, నిర్మలమైన సరస్సులు ఉన్నాయి. కీర్తి తోరణలు అనగా నగరం యొక్క కోటగోడ లోపల ఉన్న రెండు ఒకేలాంటి ద్వారాలున్నాయి. ఇక్కడ మరో ప్రముఖ ఆకర్షణ హటకేశ్వర ఆలయం. శివునికి అంకితం చేయబడిన ఈ ఆలయం 900 సంవత్సరాలకు పైగా పురాతనమైనది. ఇది సంక్లిష్టమైన నిర్మాణ శైలికి ప్రసిద్ధి చెందింది. ఆలయ సముదాయంలో అనేక చిన్న ఆలయాలు మరియు మెట్ల బావిలు ఉన్నాయి. వడ్నగర్ను మధుర, ఉజ్జయిని మరియు వారణాసి యొక్క చారిత్రక జీవన నగరాలతో పోల్చవచ్చు. ఇవి ప్రారంభ చారిత్రక కాలం నుండి ఆధునిక కాలం వరకు నివసిస్తున్న నగరాలు. వడ్నగర్ చరిత్ర చాలా పురాతనమైనది మరియు మనోహరమైనది. కొన్ని మూలాధారాల ప్రకారం మహాభారతంలో పేర్కొన్న అనర్త రాజ్యంలో భాగంగా ఉండేది. అనర్తపూర్ యోధులు మహాభారత యుద్ధంలో ఇరువైపులా పోరాడారు. యుద్ధం తర్వాత కూడా తమ వైరాన్ని కొనసాగించారు. వడ్నగర్ బౌద్ధ మతానికి కేంద్రంగా ఉండేది. 7th సెంచురీలో చైనీస్ యాత్రికుడు జువాన్జాంగ్ ఇక్కడ బస చేశారు. సుమారు 1000 మంది సన్యాసులతో ఒక పెద్ద ఆశ్రమాన్ని కలిగి ఉన్న పట్టణంగా అతను వర్ణించాడు. పురావస్తు శాస్త్రవేత్తలు 3rd are 4th సెంచురీకి చెందిన బోధిసత్వ స్టాచ్యూని కనుగొన్నారు. ఇది పట్టణంలోని బౌద్ధ ఆశ్రమంలో ప్రతిష్ఠించబడి ఉంది. వడ్నగర్ను గుర్జారాలు, చౌళుక్యులు, వాఘేలాలు, ఢిల్లీ సల్తనత్, మొఘలులు, మరాఠాలు మరియు బ్రిటిష్ వంటి వివిధ రాజవంశాలు కూడా పాలించాయి. ఈ పట్టణంలో అనేక శాసనాలు, నాణ్యాలు, శిల్పాలు మరియు దేవాలయాలు వాటి గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని ధృవీకరిస్తున్నాయి. వడ్నగర్ భారత ప్రధాని నరేంద్ర మోదీ జన్మస్థానం కూడా. మోడీ ప్రధానమంత్రి అయిన తరువాత ఈ పట్టణం ప్రాధాన్యత సంచరించుకుంది. చారిత్రక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యతను తెలియజేస్తూ పర్యటన కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు కృషి చేశారు. ఇటీవల వడ్నగర్లో వివిధ మౌలిక సదుపాయాలు, అభివృద్ధి ప్రాజెక్టులు చేపట్టబడ్డాయి. వీటిలో వారసత్వ ప్రాదేశిక పునరుద్ధీకరణ మరియు పర్యాటకులు, యాత్రికుల సౌకర్యాన్ని మెరుగుపరచడానికి రైల్వే స్టేషన్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వడ్నగర్ చారిత్రక, సాంస్కృతిక మరియు మతపరమైన ఆకర్షణ సమ్మేళనాన్ని అందిస్తుంది. ఇంత గొప్ప చరిత్ర కలిగిందండి మన భారతదేశం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మీ శ్రేయోభిలాషి Sai Sarada.